హాయ్ అందరికీ అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో కనుక chicken pakoda ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాము. అందరికీ వచ్చు, కాకపోతే నేను చేసిన విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడైతే కనుక అరకిలో చికెన్ అయితే తీసుకున్నాను. ఇందులో చికెన్ బాగా కడిగి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక స్పూను అల్లం ఎల్లిగడ్డ, రెండు స్పూన్లు ఉప్పు, ఒక స్పూన్ పసుపు, అలాగే రెండు స్పూన్ల కారం అయితే వేశాను. ఉప్పు కారాలు అనేది ఎవరు టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. ఇక్కడ రెండు స్పూన్ల ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక అర స్పూను గరం మసాలా, అలాగే నేను చికెన్ మసాలా ప్యాకెట్ ఉంటుంది కదా బయట ఫైవ్ రూపీస్వి, అవి అయితే ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇందులో నాలుగు టేబుల్ స్పూన్ల శనగపిండి, మూడు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ అయితే వేసుకున్నాను. కార్న్ఫ్లోర్ మీ దగ్గర లేకపోతే బియ్యం కుండ బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఇందులో ఒక నిమ్మకాయ పిండుకొని ఒక గంట సేపు అయితే నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలండి. మినిమం గంట సేపు ఉంచితే చాలు, ఇంకా ఎక్కువ ఉన్నా పర్వాలేదు. మనకైతే ఒక గంట సేపు మంచిగా ఇలా మసాలా అంతటిని కూడా బాగా కలుపుకొని ఒక గంట సేపు అయితే పక్కన పెట్టుకోవాలి కలిపి. నేనైతే మార్నింగ్ మధ్యాహ్నము త్రీ ఓ క్లాక్ అయితే కలిపి పెట్టానండి. సాయంత్రం ఐదు గంటలకు చేయొచ్చని స్నాక్స్ లాగా, కానీ చిన్న పని ఉండి బయటకు వెళ్ళాల్సి వచ్చింది. ఇక్కడైతే నేనైతే ఒక పిరికెట్ జీడిపప్పు అయితే వేశాను. ఇష్టం ఉంటే జీడిపప్పు వేసుకోవచ్చు అండి, లేదంటే లేదు. ఇది కంపల్సరీ ఏం కాదు, ఆప్షనల్ మాత్రమే. వీటిని కూడా మంచిగా కలిపి ఆ మసాలా అంతా కూడా దీనికి పట్టేటట్టుగా ఒక గంట సేపు అయితే మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. నేను చెప్పాను కదా స్నాక్స్ ఫైవ్ ఓ క్లాక్ అనుకున్నాను, కానీ చిన్న పని నుండి బయటికి వెళ్ళాల్సి వచ్చి నైన్ నైన్ అయిందండి నైటు. ఆ టైంలో వచ్చేసి ఇంకా అప్పుడు నేను ఈ chicken pakoda అనేది వేశాను. చాలా బాగుందండి అసలు, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ అయితే వేడెక్కిన తర్వాత చిన్న చిన్న పీసులాగా తీసుకొని ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఆయిల్ అనేది అయితే నేను కొంచెమే వేశాను, ఎందుకంటే ఈ ఆయిల్ మళ్ళీ వేరే దానికి అంతగా పనికిరాదు. అందుకని ఆయిల్ తక్కువనే వేసుకొని మనం ముక్కలు కూడా ఎక్కువగా వేసుకోకుండా కొన్ని కొన్నిగా వేసుకొని మొత్తం అంతా కూడా ఇలా డ్రీఫ్రై చేసుకోవాలి. అప్పుడే chicken pakoda అనేది బాగా వస్తుందండి. వేయంగానే గరిటెతో మనము తిప్పకూడదు, ఎందుకంటే ఆ మసాలా అంతా కూడాను ఆయిల్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి వేసిన పది నిమిషాల తర్వాత మనము దీన్ని గరిటెతో తిప్పాలి. అప్పుడే ఆ మసాలా అంతా విడిపోకుండా ముక్కకే పట్టేస్తుందండి. ఇలా రెండు వైపులా మంట అనేది మీడియంలో పెట్టుకోండి. హైలో పెట్టుకుంటే మనకు ఎర్రగా అయిపోతాయి కానీ లోపల పచ్చిగా అనిపిస్తాయి. అందుకనేసి మీడియంలో పెట్టుకుంటే మనకు రెండు పక్కల గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేపుకోవాలి.
దీంతోనే ఒక పిరికెడు కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి నాలుగైదు నిలువుగా కట్ చేసి ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకుంటే అదంతా కూడాను ఈ చికెన్ పకోడాకైతే మంచిగా పట్టేస్తుంది. చూసారా, చూడ్డానికి ఎంతో బాగుంది కదా, తింటే కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Please subscribe. Thank you for watching.